బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ 15వ డివిజన్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ సిగురు రేణుక రవికుమార్ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ డివిజన్లో పలు చోట్ల ఏర్పాటు చేశారు. ఒకరోజు కూడా గడవక ముందే గుర్తు తెలియని వ్యక్తులు తమ ఫ్లెక్సీలు ఆరవసారి చింపేశారని, గతంలో ఇలాంటి దృశ్యాలు పాల్పడ్డారని, ఫ్లెక్సీలు చింపినంత మాత్రాన ప్రజల గుండెల్లో నుంచి మమ్మల్ని చింపలేరని, తాను చేసే సేవా కార్యక్రమాల వల్ల ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక తన ఫ్లెక్సీలు చించేశారని తన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు ఉపయోగపడును చేయాలనే కానీ ఫ్లెక్సీలు చంపడం పేరుకి వారి తనమని, మేము ప్రజాసేవలో మహిళలకు స్వయం ఉపాధి కల్పించే కుట్టు మిషన్ శిక్షణ శిబిరాలు మరియు వారికి శిక్షణ తరువాత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాలు చేస్తున్నాం. పార్కుల అభివృద్ధి, పేదవారికి ఆర్థిక సాయం, కాలనీలో ఎవరికి ఆపద వచ్చినా మేమున్నామని భరోసా కల్పిస్తున్నాం. ఈ కార్యక్రమాలు మా సొంత నిధులతోనే సమకూరుస్తున్నామని, అలాంటి వాటిని ఎదుర్కోలేక మా పైన కక్ష సాధింపు చర్యలు పాల్పడుతున్నారు. మమ్మల్ని బలహీనపరచడానికి ఇలాంటి దృశ్యాలను చేస్తున్నారని, ఇలాంటి వాటికి మేము వెనుకడుగు వేయమని, మరింతగా ప్రజలకు మమేకమై కాలనీ వాసులకు అందుబాటులో ఉంటామని తెలిపారు.
అది ఇక్కడికి వచ్చినటువంటి మా డివిజన్, ముందుగా ఇక్కడికి వచ్చిన మా డివిజన్ మా శ్రేయోభిలాషులకి మరియు మీడియా మిత్రులకి మా యొక్క గణేష్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మీ అందరికీ మేము పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, మేము గత 15 సంవత్సరాలుగా ఈ డివిజన్లో ఉంటూ వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈ సూరజ్ నగర్ కాలనీలో నేను 6 సంవత్సరాలుగా కాలనీ ప్రెసిడెంట్గా ఉండి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మా యొక్క సేవా కార్యక్రమాలు చూసేసి గత సంవత్సరము బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవారెడ్డి గారి సహకారంతో గౌరవ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే గారు చామకూర మల్లారెడ్డి గారి ప్రోత్సాహంతో మాకు ఇక్కడ డివిజన్ మా వైఫ్కి ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. గత సంవత్సరం నుండి కూడా మాకు ఇన్ఛార్జ్ ఇవ్వగానే తను గత 10 సంవత్సరాలుగా టీచర్గా ఉండి ఆ టీచర్ జాబ్ కూడా రిజైన్ చేసేసి కంప్లీట్గా సామాజిక సేవ కోసమే ఇక్కడ ప్రజలతో మమేకమై సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఈ గత 10 ఏళ్లలో ఇక్కడ మేము మా కలిగినంతలో మా సూరజ్ నగర్లో మా సొంత డబ్బులతోని పార్కు నిర్మించడం జరిగింది.
అలాగే బాలాజీ నగర్లో వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. అలాగే సూరజ్ నగర్ నార్త్ ఫేస్కి కమా నిర్మించడం జరిగింది. అలాగే మా సొంత డబ్బులతో సూరజ్ నగర్లో స్ట్రీట్ నెంబర్ 2లో కూడా ఒక డ్రైనేజ్ చేయడం జరిగింది. అలాగే అయోధ్య నగర్ కమాన్ నిర్మించడం జరిగింది. అలాగే వివిధ కాలనీలలో కొన్ని ఎలక్ట్రికల్ పోల్స్ కానీ, రోడ్డు వర్క్ కానీ, బాలాజీ నగర్లో ఒక రోడ్ వేసినాము. ఇలా ఒక్కొక్క మా కలిగినంతలో, అలా టెలిఫోన్ కాలనీలో కూడా ఈ మధ్యలో ఒక పార్కు కూడా సొంత డబ్బులతో నిర్మించడం జరిగింది. ఇలాగా మా సొంత నిధులతో మేము సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కొందరు, అంటే మేమంటే మాకు వస్తున్నటువంటి ప్రజల ఆదరణ కావచ్చు, లేకుంటే మాకు సమాజంలో వస్తున్నటువంటి గౌరవాన్ని కావచ్చు, కొందరికి అంటే భరించలేక వాళ్ళకు ఏమైందో కడుపు మంట కావచ్చు, మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు. గత సంవత్సర కాలంగా మేము ఏదైనా పండుగలు కానీ, ఏదైనా అకేషన్స్ కానీ వివిధ ప్లేస్లలో పెట్టినటువంటి ఫ్లెక్సీలు చించడం కానీ, లేకుంటే మన హోర్డింగ్స్ చించేయడం కానీ, మేము గత 10 సంవత్సరాలుగా ఇక్కడ చలివేంద్రాలు నిర్వహిస్తున్నాము. ఆ చలివేంద్రాలలో కుండలు వలగొట్టడం కానీ, ఏదో విధంగా మమ్మల్ని ప్రత్యక్షంగా ఎదుర్కోలేక, ఎక్కడ మా యొక్క అంటే మేము మా లూప్ హోల్స్ వాళ్ళకు దొరకక వాళ్ళు ఏం చేయాలో తెలియక మమ్మల్ని ఈ విధంగా అర్ధరాత్రి దొంగచాటుగా మేము పెట్టినటువంటి ఫ్లెక్సీలు చించేయడంగా, అలా చించేస్తే మేము మానసికంగా కృంగిపోతాం కావచ్చు అని చెప్పేసి మమ్మల్ని ఏ విధంగానైనా భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి వాళ్ళు ఇలాంటి నీచ రాజకీయాలు, దొంగ రాజకీయాలు చేయడము ఇది కరెక్ట్ కాదు. ఇప్పటికీ అనేక సార్లు ఇలా చేస్తేనే ఇది ఐదోసారి. మేము ఆల్రెడీ చాలా గ్రూపులలో వాట్సాప్ మెసేజ్ ద్వారా పెట్టడం జరిగింది. కానీ ఇలా ప్రతిసారి ఇలా చేయడం వల్ల ఈసారి అట్లీస్ట్ మనం మీడియాకు పిలిచేసి ఈ విషయాన్ని తెలియజేస్తున్న కనీసం వాళ్ళకు బుద్ధి వస్తుంది కావచ్చు, ఇలాంటి పనులు చేయకూడదు. వాళ్ళు అనుకుంటున్నారు ఇట్లాంటి పనులు చేస్తే మేము భయపడతాం కావచ్చు, వెనక్కి పోతాం కావచ్చు, ఇక ముందు ఇవన్నీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయకుండా మాది మేము ఏదో జాబ్ చేసుకుంటాం కావచ్చు, తను కూడా జాబ్ చేసుకుంటుంది కావచ్చు అనుకుంటారు. కానీ వాళ్ళ యొక్క అవన్నీ భ్రమలే. అట్లా మాత్రం వాళ్ళు ఎంత మాత్రము వాళ్ళు.
స్వేచ్ఛగా జీవించే హక్కు భారత రాజ్యాంగం కల్పించింది. మనిషి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించే హక్కు ఎవరికి లేదు ఈ సంఘంలో. అంటే ఇక్కడ కొంతమంది స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు కొంతమంది ఎలా చేస్తున్నారంటే, స్వచ్ఛందంగా సమాజ సేవ చేయడానికి వచ్చిన వాళ్ళని అంటే ఎదురుగా ఎదుర్కొనే శక్తి లేక వాళ్ళు వెన్నుపోట్లు పొడుస్తున్నారు. అంటే వాళ్ళ యొక్క కాల్ రికార్డింగ్స్ చేయడం కానివ్వండి, కలిసి ఉన్నప్పుడు కానీ లేకపోతే ఏ రకమైన కానీ అవన్నీ గ్రూప్లలో పెట్టడము. ఇంకొకటి, గెలవలేని పరిస్థితుల్లో ఒక వ్యక్తి డెవలప్ అవుతున్నాడు, సమాజ సేవ చేస్తున్నాడు, ఆ సందర్భంలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని బ్లాక్మెయిలింగ్ చేయడము, భయపెట్టియడము, ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు చేస్తున్నారు. సో సొసైటీలో ఇలాంటి కార్యక్రమాలు అనేది వ్యక్తులకు మంచి ఇది కాదని చెప్పి పత్రికా ముఖంగా నేను కోరుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ సొసైటీకి మంచి చేయాలని వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరు స్వాగతించాలి, దాన్ని మనము ఎంకరేజ్ చేయాలి. అంతేగాని ఏదో మన వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలు చేయొద్దని ఈ పత్రికా ముఖంగా పత్రికా సోదరులకు కూడా నేను విన్నవించుకుంటూ సెలవు.
దాంట్లో మీరు ప్రజల నుంచి మెప్పు పొందండి తప్ప పనిచేసే వాడిని పట్టుకొని ఆయన మీద లేనిపోని ఫ్లెక్సీలు చింపడము అదొక అసలు పిరికి పంద చర్య. అది ఎవరు చేయరు. అలాంటి పనులు చేయకండి. ఎందుకంటే ఇంకా ప్రజలు అసహించుకుంటారు. ఈరోజు మీరు అనుకుంటారు మేమేదో గొప్ప పనులు చేస్తున్నాం, ఇది చేసేస్తే గొప్ప అనుకోండి. మీరు చేశారా, మీ వాళ్ళు చేశారా, మీరు చేయించారా కాదు. అది ఏ పని ఏం చేసినా ఆయన చేసే కార్యక్రమాన్ని అడ్డు వచ్చే వాళ్ళే చేస్తారు, వేరే వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి ఇక్కడి నుంచి అలాంటి చిల్లర రాజకీయాలు మానుకోండి. మానుకొని మీరు చేయండి. మీరు ప్రభుత్వంలో ఉండరు, మీ ప్రభుత్వంలో ఉన్నదాన్ని మీరు ప్రతి ఒక్కటి మీరు ప్రజలకు అందే విధంగా చేయండి, డెవలప్మెంట్ చూపించండి. అంతేకాని వాళ్ళ మీద ప్రయోగం చేసేస్తే మీరు ప్రజలు మొత్తం యావత్ ఈ బోడుప్పల్లో 15వ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు ఏకతాటి మీద ఒకే మాట మీద వాళ్ళ ఆశీర్వాదం పూర్తిగా రవి గారికి రేణుకక్కకు ఉన్నది. అది ఎవ్వరు ఏం చేయలేరు. ఆ మహిళా తల్లులు కానీ ఇప్పుడు డెవలప్మెంట్ అంటే కేవలము ఏదో ఒక 10 రూపాయలు ఇచ్చాము, వచ్చా ఒక 100 రూపాయలు ఇచ్చాము, లేకపోతే ఒక స్కూల్లో ప్రైజులు ఇచ్చామని కాదు. వీళ్ళు స్థిరంగా కొన్ని ఏళ్ళ తరబడి ఉండే విధంగా చేస్తున్నటువంటి పనులు ఇవి. ఈరోజు మహిళలు ఉన్నారు. మహిళా తల్లులకు వాళ్ళందరినీ మమేకం చేసి వాళ్ళ కుట్టు మిషన్లు ఇచ్చి, వాళ్ళ సొంత ఖర్చులతో కుట్టు మిషన్లు ఇచ్చి వాళ్ళు వాళ్ళకు నేర్పించి వాళ్ళకు ఒక లైఫ్ చూపిస్తున్నారండి. అలాంటి వాళ్ళ మీద మీ ప్రయోగాలా? ఇదా మీరు చేసే రాజకీయం? ఇదా మీరు చేసే పద్ధతి? ఇది కాదు కదా. మీరు వాళ్ళకు వాళ్ళు చేసే పనులకు అడ్డు రాకండి. వాళ్ళు ప్రజాపక్షాన ఉన్నారు, ప్రజా సమస్యల కోసం, ప్రజల కోసం ఉన్నారు. ఆమెకు మేడం గారికి దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు జీతం మొదలుకొని ప్రజాసేవ చేయాలని చెప్పి అంకిత భావంతో చేస్తున్నారు. ఈ రోజుల్లో నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ఇంకే కార్యక్రమాలు వచ్చినా వాళ్ళ లబ్ధి చూసుకొని మిగతా డబ్బునే పంచుతారు తప్ప జేబు నుంచి ఖర్చు పెట్టే నాయకుడు బోడుప్పల ఎవరు లేరు. ఛాలెంజ్ చేస్తున్నా. ఎందుకంటే తను తన లాభం చూసుకొని పనులు చేస్తారు. కావాల్సి ఎక్కడన్నా రండి, నేను చూపిస్తా, వాళ్ళని ప్రత్యక్షంగా కూడా చూపిస్తా.
అంబేద్కర్ విగ్రహం కాడ వాళ్ళని నిలబెట్టి నిలదీస్తాను నేను. ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తారండి. వాళ్ళని పట్టుకొని మీరు అనవసరంగా ఈ రాద్ధాంతాలు, ఆ ఫ్లెక్సీ చిల్లర రాజకీయాలు మానుకొని మీరు చేసుకోండి, మీ ప్రభుత్వం ఉంది, మీరు చేసుకోండి, దాంట్లో ఎవరు వెనుకలు చేయరు. కాబట్టి దయచేసి.
మన 15వ డివిజన్లోని వివిధ కాలనీ నుంచి వచ్చిన మా శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. నేను గతంలో 10 సంవత్సరాలు టీచర్గా పనిచేశాను. మా హస్బెండ్ గత 15 సంవత్సరాల నుండి సామాజిక సేవ చేస్తున్నారు. అలాగే వారు కొన్ని సంవత్సరాలు సూరజ్ నగర్ కాలనీ అధ్యక్షులుగా చాలా సామాజిక సేవా కార్యక్రమాలు, కాలనీలో అభివృద్ధి పనులు చేశారు. అలాగే నాకు వీలున్నప్పుడు తను ఆ సామాజిక సేవా కార్యక్రమాల్లో నన్ను కూడా తీసుకెళ్లేవారు. అంటే అంతవరకు నాకు సామాజిక సేవ ఏంటి అనేది తెలియదు. కానీ అది చూశాక నాకు అనిపించింది అది చాలా పవిత్రమైంది, అలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు చాలా చేయాలి అనేసి అప్పటి నుంచి తనకి ఎలాంటి సేవా కార్యక్రమం చేస్తా అన్నా ఎప్పుడూ అడ్డుపడలేదు. నేను ఎప్పుడూ తోడ్పాటు కలిగించి ఉండేదాన్ని అనమాట. అలాగే గత కార్పొరేషన్ ఎన్నికల్లో మన 15వ డివిజన్ అభ్యర్థి చర్ల ఆంజనేయులు అన్నగారు మరణించడం జరిగింది. ఆ ఏడాది గత ఏడాది నుండి మా సామాజిక సేవా కార్యక్రమాలు గుర్తించి బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి అన్నగారు మమ్మల్ని మన మంత్రివర్యులు, గౌరవ మాజీ మంత్రివర్యులు శ్రీ చామకూర మల్లారెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్ళడం జరిగింది. అక్కడ మన మంత్రివర్యులు మాకు మా సేవలను గుర్తించి 15వ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. గత ఏడాదిలో మేము చేసిన సేవా కార్యక్రమాలు కొన్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. సూరజ్నగర్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ 2లో 2 లక్షలతో మేము డ్రైనేజ్ పనులు చేయించాము. అలాగే బాలాజీనగర్ కాలనీలో స్ట్రీట్ నెంబర్ 4లో మేము మట్టి రోడ్డు వేయించడం జరిగింది. అలాగే అయోధ్యనగర్ కాలనీలో కాలనీ కమాన్ నిర్మించడం జరిగింది. టెలిఫోన్ కాలనీలో పార్క్లో మట్టి వేయించి పార్క్ మరమ్మతు చేయించడం జరిగింది. అలాగే వివిధ కాలనీలో ఎక్కడైతే ఎలక్ట్రిక్ పోల్స్ రిక్వైర్మెంట్ ఉందో అక్కడ ఎలక్ట్రిక్ పోల్స్ కూడా వేయించడం జరిగింది. అన్నిటికంటే ముఖ్యంగా మా మహిళా మనులకు గత 6 నెలలుగా మేము ఇక్కడ ఉచిత టైలరింగ్ శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. సుమారు 300 మంది పైగా మహిళలు ఇక్కడ ఉచిత శిక్షణ నేర్చుకొని వాళ్ళు చాలా లబ్ధి పొందారు. అలాగే ఇలాంటి క్రమంలో గత ఏడాది నుండి ఏవైనా పండుగలకు మేము ఫ్లెక్సీలు పెట్టినప్పుడు అర్ధరాత్రి అపరాత్రి కొందరు అపోజిట్ పీపుల్ ఆ ఫ్లెక్స్లను చించడం జరుగుతుంది. నేను పత్రికా ముఖంగా తెలియజేయాలనుకుంటున్నాను వాళ్ళకి, మానవ సేవే మాధవ సేవ అంటారు, మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. అలాంటప్పుడు మీ మనసు ఈ ఫ్లెక్సీలు చింపడంలో పెట్టే కంటే అదే మంచి మనసుతో ప్రజలకు సేవా కార్యక్రమాలు చేస్తే మీకు మంచి పేరు వస్తుంది, మీరు ప్రజల్లో మమేకం అవుతారు, ప్రజలు దాన్ని హర్షిస్తారు. ప్రజలు ఇప్పుడు అనేక రకాల సమస్యలతో ఉన్నారు. అదే మనసుని మీరు ప్రజల సమస్యల పరిష్కార దిశగా ఆలోచిస్తే బాగుంటుంది. ఇలా మాకు ఊరికే అడ్డుకట్టగా ఇబ్బంది పెడుతూ చలివేంద్రం కుండలు పెడితే కుండల్ని